Hi friends, welcome to my channel. ఈరోజు బూందీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా శనగపిండిలో కొంచెం వాటర్ వేసుకొని అందులోనే ఉప్పు, పసుపు ఇలా బజ్జీలు వేసుకునేటట్టు కలుపుకోవాలి. తర్వాత బూందీ మేకర్ ఉంటుంది కదా, తీసుకొని అందులో కొంచెం కొంచెం ఈ మిక్సర్ వేస్తూ మనం బూందీ తయారు చేసుకోవాలి. ఇదంతా అవడానికి కొంచెం టైం పడుతుంది. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బూందీ బాగా వస్తుంది. బూందీ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు గుల్లగుల్లగా బాగా వస్తుంది. తర్వాత పల్లీలు కూడా సేమ్ అలాగే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కదా కొంచెం టైం పడుతుందండి వేగడానికి. అది కూడా అది ఫ్రై అయిన తర్వాత పుట్నాల పప్పు అంటారు కదా, మన వేరుశనగ పప్పు, అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది వేరంగా ఫ్రై అయిపోతుంది, సో అందుకని కలుపుతూ ఉండాలి. ఇది ఫ్రై ఇది కూడా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. శనగపిండిలో కొంచెం వాటరు, ఉప్పు వేసుకొని సన్నకార పూస ఉంటుంది కదండి, అది ప్రిపేర్ చేసుకోవాలి. జంతికల గొట్టంలో బ్యాటర్ ఏదైతే మిక్స్ చేసామో అది బ్యాటర్ వేసేసి మనం సన్నకార పూస తయారు చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో రెండు వైపులా కారపూసని ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా బాగా వస్తుంది బాగా ఫ్రై చేసుకుంటే. కారపూస ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకొని అందులోనే కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసిన బూందీ మిక్సర్లో పల్లీలు, పుట్నాల పప్పు, తర్వాత మనం తయారు చేసుకున్న కారపూస ఇవన్నీ కలిపి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు, కారం మనకు తగినట్టు, మన టేస్ట్ తగినట్టు కారం, స్పైసీగా కావాలంటే ఎక్స్ట్రా కొంచెం కారం వేసుకొని మంచిగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో మనం ఫ్రై చేసుకున్నాం కదండి కరివేపాకు, అది కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకుంటే చాలా టేస్టీగా ఇంట్లోనే బూందీ తయారు చేసుకోవచ్చండి. కొంచెం మనం టైం కేటాయిస్తే మనం ఇంట్లోనే ఇవన్నీ తయారు చేసుకోవచ్చు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.